నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
శ్రవణ నక్షత్రం వాళ్ళకి కలిసి వచ్చే లక్కీ స్టోన్ ఏంటో తెలియజేస్తారా?
సో అసలు లక్కీ స్టోన్స్ ఉన్నాయా, జస్ట్ బ్లైండ్ బిలీఫ్ అని కూడా చాలా మందికి ఉంటుందండి. మన శాస్త్రాలు ఏం చెప్పారంటేనండి, మనం మాట్లాడే వ్యక్తుల యొక్క ప్రభావం, మనం వాడే వస్తువుల యొక్క ప్రభావం మన మీద ఉంటుందండి. అలానే మనకి వాడే జెమ్స్, లక్కీ స్టోన్స్ కూడా మన మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. అది ఎందుకు అంటే మన మైండ్ని ఎప్పుడు యాక్టివ్గా ఉంచి పాజిటివ్గా ఉంచండి. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు మూను వాళ్ళకి అధిష్టాన దేవత కాబట్టి మూనుకి సింబాలిక్ అయినా మనకి ముత్యాన్ని లేదంటే మనకి మూన్ స్టోన్ అని దొరుకుతుందండి. ఇది కనుక వాడితే చాలా బాగా కలిసి వచ్చేసి మైండ్ యాక్టివ్గా ఉంటుంది, ప్రాపర్గా డెసిషన్ తీసుకోగలుగుతారు. చూడండి, ఇలా పెట్టుకోవాలి మీరు చిటికి నీళ్ళకి, ఎడమ చేతి చిటికి నీళ్ళకి వెండిలో ముత్యం పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. ఈ ముత్యాన్ని ఎవ్రీ టూ ఇయర్స్కి మారిస్తే ఇంకా చాలా బాగా కలిసి వస్తుంది. సముద్ర స్నానం చేసినప్పుడు ఈ ముత్యాన్ని ఇలా నీళ్ళల్లో ముంచితే ఈ ముత్యం యాక్టివేట్ అయిపోతుందండి. ఇలా చేసుకొని చక్కగా మీరు ఎలాంటి బాధలు పడకుండా మైండ్ ఎప్పుడు యాక్టివ్గా మంచి ఖుషీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. శుభం భవతు.